నాగారం మున్సిపాలిటీ సింహపురి కాలనీ సర్వే నెంబర్ మూడు వందల యాభై నాలుగు ప్రధాన రహదారి ఆనుకొని ఏ పర్మిషన్లు లేకుండా ఇష్టానుసారంగా ఎవరి అండదండలు చూసుకొని ఇలాంటి అక్రమ నిర్మాణానికి పాల్పడుతున్నారో పాలుపోవడం లేదు. ఇట్టి విషయంపై ఎన్ని మార్లు మున్సిపల్ కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి మరియు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినా ఏం లాభం లేకుండా పోయింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా యథావిధిగా నిర్మాణం చేస్తూనే ఉన్నారు. ఇలాంటి అక్రమ నిర్మాణాలని నిర్మూలించాలని నాగారం ప్రజలు కోరుతున్నారు. నాగారం మున్సిపాలిటీ సింహపురి కాలనీ సర్వే నెంబర్ మూడు వందల యాభై నాలుగు ప్రధాన రహదారి ఆనుకొని ఏ పర్మిషన్లు లేకుండా ఇష్టానుసారంగా ఎవరి అండదండలు చూసుకొని ఇలాంటి అక్రమ నిర్మాణానికి పాల్పడుతున్నారో పాలుపోవడం లేదు. ఇట్టి విషయంపై ఎన్ని మార్లు మున్సిపల్ కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి మరియు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినా ఏం లాభం లేకుండా పోయింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా యథావిధిగా నిర్మాణం చేస్తూనే ఉన్నారు. ఇలాంటి అక్రమ నిర్మాణాలని నిర్మూలించాలని నాగారం ప్రజలు కోరుతున్నారు.